ఓపెన్‌గా తెలుసు జన్మభూమి కమిటీ అదేం వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పలేదు.
నేను అనేది అధికారులు, అప్పుడున్న అధికారుల సంగతి చెప్తుంది.
వాళ్ళకేమి గౌరవ వేతనాలు ఇవ్వలేదు. హ్మ్. హ్మ్.
అధికారులు అయితే నీ మనుషులేం కాదు కదా.
అవును. అధికారులు కాదు.
అధికారులు నీకు ఓకే చేసావంటే నువ్వు అప్పుడు నీ మనుషులు కాదు కదా, మరి ఎట్లాగ నీ మనుషులు అంటావు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నీకు అనుకూలులు ఉన్నారు అధికారులు.
అవును.
రెండవది అన్న క్యాంటీన్ పెట్టావు. అప్పుడు అన్న క్యాంటీన్ నిషేధించమని ఎవడన్నా అడిగాడా?
హ్మ్. లేదు.
jagan వచ్చాక ఎత్తేసాడు శాంతం, నో డౌట్ అందులో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు తీసేయమని చెప్పి లెటర్ రాయలేదే అన్నం ఆపమని.
హ్మ్. అవును.
మరి అప్పుడు దాని ద్వారా నీకు ఓట్లు పడిపోయి ఉండాలిగా కుప్పలు తెప్పలు.
హ్మ్.
ప్రాక్టికల్గా ప్రతిపక్షం అనేటువంటిది ఏం ఆలోచించాలి? ఇంతకంటే మెరుగైంది స్థానాలు, నేను అది తప్పుపట్టను, ఇంతకంటే మెరుగైంది స్థానాలు.
హ్మ్. అవును.
లేదా ఇదిగో వాలంటీర్ పార్టీ తరపున పనిచేస్తున్నారు అంటున్నావా, గుడ్, హైలైట్, తప్పులేదు, దాన్ని తీసేయమని చెప్పు, అడుగు.
అంతే. అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఎక్కడిదక్కడ ఉండాలి.
అవును.
టోటల్ వాలంటీర్ వ్యవస్థను ఆపేయించడం కదా ఇప్పుడు జరిగింది ఇక్కడ.
అవును. అవును. హ్మ్.
టోటల్ వ్యవస్థను ఆపేయించడం వేరు, ఇక్కడ ఇది చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, వాలంటీర్ వ్యవస్థలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రభుత్వపు విధానంలో పార్ట్.
హ్మ్.
జన్మభూమి కమిటీ పార్టీ విధానాన్ని తెచ్చి ప్రభుత్వంలో ఇరికించడం.
హ్మ్.
ఇంకోటి, జన్మభూమి కమిటీ వేరే పార్టీ వాడికి ఎప్పటికి ఇవ్వాలా, అది గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్. అవును.
వాలంటీర్ అన్ని పార్టీలకు ఇచ్చాడు. వాడు వాలంటీర్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా తనేమి ఇప్పుడు రాజకీయ పార్టీకి పనిచేస్తున్నాడు అనుకుందాం, తర్వాత ఆ పది రోజులు చేసే పని తప్ప తర్వాత మిగతాది అతనికి ఎన్ని ఏంటి సంబంధం?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఒక రకంగా చెప్పాలంటే పార్టీ కోసమే పనిచేస్తున్నాడు అనేది తెలుస్తున్నది.
హ్మ్.
తెలుస్తున్నప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మీరు పార్టీ కోసం పనిచేయకూడదు అని అడుగు.
అవును.
కానీ ఆ వ్యవస్థను ఆపేయడం వల్ల ఇప్పుడు చెప్పిన ఈ పాయింట్లో ఉన్నటువంటి అసలైన అయోమయం ఇప్పుడు టీడీపీ దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీరు కావాలి మనం ఆపకూడదు, కానీ వాలంటీర్ని ఆపకపోతే కష్టం.
అవును. హ్మ్.
వాలంటీర్ని